హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిఖిల్ కావ్య ఇద్దరికి సంబంధించిన ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను. యాక్చువల్గా ఖని ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే హ్యాపీగా ఖుషి చేసుకోవచ్చు. యాక్చువల్గా రియల్గా ఏం జరిగిందంటే నిఖిల్కి కావ్యకి సంబంధించి ఇద్దరికి బెస్ట్ ఫ్రెండ్ ఒకళ్ళది మ్యారేజ్ ఉందట. సో ఆ మ్యారేజ్కి నిఖిల్ని కావ్యని ఇన్వైట్ చేశారట. అంటే ఇప్పటి వరకు ఇద్దరు చినీ సీరియల్ ఎదురుపడ్డారు, అంతా ఎనిమీస్గా అట్లా ఉన్నారు కదా. ఈ మధ్య వాళ్ళిద్దరు పోస్టులు పెట్టుకున్నారు, అన్ఫాలో చేసుకున్నారని చెప్పి కూడా రూమర్స్ వస్తున్నాయి కదా. బట్ ఇది ఎంతవరకు నిజమే అనేది అయితే ఇప్పుడు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి నిఖిల్ కావ్య ఇద్దరు ఆ మ్యారేజ్ కంపల్సరీ వెళ్ళాలట. ఎందుకంటే వాళ్ళిద్దరికి బెస్ట్ ఫ్రెండ్ తను, అంటే జిగిరి అంటారు కదా, కావ్య ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా ఉండేవాళ్ళట.
నిఖిల్.
సో అందుకని వాళ్ళ బ్యాచ్లో మ్యారేజ్ కాబట్టి నిఖిల్ కావ్య కంపల్సరీగా మ్యారేజ్కి అటెండ్ అవుతారట. ఇదైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు నిఖిల్ వాళ్ళ ఫాదర్ మదర్ కూడా. ఎందుకంటే ఇట్లా అయినా కనీసం ఒక చోట కలిసినప్పుడైనా ఒకరికొకరు మాట్లాడుకుని కొంచెం కాకపోతే కొంచెమైనా వాళ్ళ మధ్య ఉన్న మనస్పర్ధలు పోతాయి, కోపం తగ్గుతుంది అని చెప్పి వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతున్నారు. వాళ్ళే కాదు, కావ్య వాళ్ళ మదర్ ఫాదర్ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారంటే. ఎందుకంటే కావ్య వాళ్ళ మదర్కి వచ్చేసి నిఖిల్ అంటే చాలా ఇష్టం అని చెప్పి చాలా షోలో కూడా చెప్పింది. సో చెప్తున్నా అంటే తను ఒకసారి మాట్లాడు, ఒకసారి అంటే కూర్చుని మాట్లాడుకుంటే మొత్తం సాల్వ్ అవుతుంది అని చెప్తున్నా కూడా వాళ్ళు ఎందుకో బాగా ఈగో పెట్టుకున్నారనుకోవచ్చు, లేకపోతే ఏముందే వాళ్ళిద్దరి మధ్య మనకు తెలియదు. అంటే బాగా హర్ట్ అయింది కావ్య. సో ఆ హర్ట్ పోయేదాకా నిఖిల్ ఇట్లా వెయిట్ చేయాల్సి వస్తుంది. బట్ చూద్దాం, ఇద్దరు మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఏమైనా కలుసుకునే ఛాన్స్ ఉందేమో అనేది మనకి తెలుస్తుంది త్వరలో.